అందరికీ నమస్కారాలండి మీకు అందరికి తెలిసిందే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏడు లక్షల హౌసెస్ టి ఈ రాష్ట్రంలో పేదల నిర్పేదలకు హై క్వాలిటీ హౌసీర్వాల్ టెక్నాలజీ తో ఎమ్యూనిటీస్ ఫుల్ ఎమ్యూనిటీస్ ఫ్యాక్టర్ గా చేసి దాదాపు ఐదు లక్షల హౌస్ అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ తీసుకుని వాటిని గ్రౌండ్ చేస్తే గత ప్రభుత్వం వాటిని రెండు లక్షలు అరవై ఎక్కువ వేలు కుదిచ్చింది అయితే అవి కూడా పూర్తి ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో చేసినో ఉంచి వాటిలో కూడా కట్టాయి చేయడం రకరకాలుగా పాలసీలని మార్చి గందరగోళం చేసిన ప్రజల్ని ఈ రోజు ఎవరికైతే పద్నాలుగు పంతొమ్మిది హౌసెస్ అలాట్ చేసేవో వాళ్ళు అనేక ఇబ్బందులు పడుతున్నారు ఏది ఏమీ ముఖ్యమంత్రి చెప్పారు గతకూడదు ప్రకారం హౌసెస్ కంప్లీట్ చేయాలని ఆదేశించారు దాని మీద ఈ రోజు చిక్కు హౌసెస్ ఏదైతే కూడా జూన్ ఎండింగ్ లోపల అన్ని కంప్లీట్ అయ్యేటట్టుగా రెండు లక్షల అరవై వేలు తారీఖు అడవిలో సుప్రీ దాని మీద ఈ రోజు అనేక సమస్యల్ని అధికారులు యాక్చువల్ గా డిస్కస్ చేయడం జరిగింది